హలో అండి, హాయ్, ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇవి చాలా మంది రిక్వెస్ట్ కొద్దీ మళ్ళీ అయితే తెప్పించామండి. మళ్ళీ వచ్చిందనమాట. స్టాక్ రాలేదు రాలేదని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. సో ఈ రోజు అయితే వచ్చింది. చాలా బాగా కొనుక్కున్నారండి ఈ శారీస్ మాత్రం, చాలా బాగా తీసుకున్నారనమాట. ఎందుకంటే ఇవి బ్లౌజ్ నిండా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా అంటే మనకి ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉంటుంది అంటే రంగోలీ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. చాలా బాగుంటది. ఇది మొత్తం మనకి వర్క్ అన్నమాట. సో వర్క్ చూసారంటే భలే ఉంటది. మీకు ఇదిగోండి నెక్కు వస్తుంది. అలానే ఫ్రంట్ ఎల్లు అమ్మమ్మతో చెప్పు, ఫ్రంట్ డిజైన్ కూడా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి చూసారా ఎంత బాగుందో, హ్యాండ్స్కి చాలా బాగుంటుంది. మీరు మంచిగా నీట్గా స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందంటే చూపిస్తాను. జస్ట్ నేను ఏదో నార్మల్గా షేర్ చేస్తాను, చూసుకోండి. కుట్టించుకుంటే ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత హెవీగా వర్క్ వచ్చిందో కూడా మీకు కనిపిస్తుంది. జస్ట్ నేను నార్మల్గా షేర్ చేస్తున్నాను. ఇంతవరకు వచ్చింది, ఆల్మోస్ట్ మీకు మోచేయి వరకు వచ్చింది అనమాట. హ్యాండ్ కూడా బాగుంది. ఈ చీర మీదకి వచ్చిన బ్లౌజ్ ఇది. సో దీనికి మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఇక్కడ నేను వేసుకున్నాను చూడండి హిప్ బెల్ట్, ఇది కూడా వస్తుంది అనమాట. జస్ట్ ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి యాక్చువల్గా మీకు బయట చాలా రేట్లు అమ్ముతూ ఉంటారు. సో మన దగ్గర మీ బయట హిప్ బెల్ట్ లేనిదే 2000, 1700, 15 అలా అమ్ముతున్నారండి. సో నా దగ్గర హిప్ బెల్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఈ క్లాత్ మొత్తం కూడా మీకు మంచిగా మెత్తటి క్లాత్. సో దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. నేను తీసుకున్నదే ఇంకొక పీస్ కూడా వచ్చింది, తీసుకోండి. సో నేను వేర్ చేసింది అనమాట. చాలా బాగుంది. అంటే బాగా మెత్తగా ఉంటుందండి చీర మాత్రం, మీరు అస్సలు భయపడాల్సిన పనే లేదనమాట. సో ఇప్పుడు మనం కలర్స్ చూద్దాం. ఎవరైనా ఇప్పుడు నేను చూపించే వాటిలో ఏమన్నా కనుక నచ్చితే మాత్రం, సో అన్నీ కూడా bright bright colours, same as it is వీడియోలో ఉన్నట్టే ఉంటాయి నేను చూపించే శారీస్ మాత్రం. సో ఇట్లా ఏదైనా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ పెట్టేయండి, ఓకేనా? ఆన్లైన్ అండి, online PhonePe, Google Pay, account transfer ఇవన్నీ, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో ఇది నేను వేసుకున్న దాంట్లో చూపిస్తాను మీకు ఫస్ట్ డిజైన్స్. సో ఇది నేను వేసుకున్నదే అండి, అంటే నేను వేసుకున్న డిజైన్ అనమాట. చాలా మెత్తగా ఉంటుందండి. ఇది మొత్తం కూడా ప్యూర్ కంచి ఫ్యాబ్రిక్ అండి. సో ఇదిగోండి, కంచి సెమీ పట్టు శారీస్ అంటారు, మీకు ఐడియా ఉందా? సో అట్లాగనమాట. సో ఇది వచ్చేసి బ్లౌజ్.
హిప్ బెల్ట్ లోపల ఉంది. సో ఇది వచ్చేసి కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. జస్ట్ నేను ఓవర్గా ఇలా చూపిస్తాను, అంటే మంచి బ్రైట్ గా ఉందన్నమాట కలర్ అయితే. నాకైతే బాగా నచ్చిందండి. ఇదిగోండి కలర్ చూసారా, మనకి లోపల హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి హిప్ బెల్ట్. అసలు మామూలుగా లేవండి కలర్స్ అన్ని, డిజైన్స్ కలర్స్ అన్ని కూడా సూపర్ సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ నేను వేసుకున్నదే గ్రీన్, బ్రైట్ గ్రీన్ అండి. ఎలాగంటే మనకి బాటిల్ గ్రీన్ అంటారు చూసారా, సో అదనమాట. చాలా బాగుంది. సో సేమ్ బ్లౌజ్ ఇలా వచ్చేసింది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ ఇక్కడ వచ్చేసి. ఇదిగోండి చీర చూడండి ఎంత బాగుంది, భలే ఉంది కదా. కలర్ కానీ శారీ కానీ సూపర్ ఉందండి. అసలు మీకు ఇంకా ఇవి పెద్ద పెద్ద ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఎవరైనా కూడా వేర్ చేసేసుకోవచ్చు. సో దాంట్లో ఇది ఒక కలర్ బ్లూ, ఈ బ్లూ కూడా చాలా బాగుంది. ఓయ్ ఓకే ఓకే. సో ఈ బ్లూ కూడా సూపర్ ఉందండి. చూడండి బ్లూ, మీకు జస్ట్ నేను ఇక్కడ ఇలా షేర్ చేస్తాను చూడండి. ఈ లేస్ మీకు చీర మొత్తం వచ్చేస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది, మీకు గుచ్చుకోవడం అలాంటివి ఏమీ ఉండవండి. ఈ చీరలు రిసీవ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఫుల్ సాటిస్ఫై అయిపోయారు, మాకు చీర చాలా బాగా నచ్చింది అని చెప్పి. సో ఇదిగోండి చీర మొత్తం ఇలా ఉంటుంది, మీకు బోర్డర్. నెక్స్ట్ బ్లౌజ్ అనేది సపరేట్, హిప్ బెల్ట్ కూడా మీకు సపరేట్ వస్తుంది. ఇదిగోండి హిప్ బెల్ట్. సో ఇప్పుడు నేను ఇంకొక డిజైన్ షేర్ చేస్తాను మీకు, దీంట్లోనే వేరే డిజైన్ అనమాట. ఇది కూడా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుందండి, చాలా గ్రాండ్. మొత్తం కిందనంతా మామిడి పిందెల డిజైనే, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. ఇదిగోండి చాలా బాగుంటుంది ఇది కూడా. దానిలోనే ఇది కూడా సూపర్ సూపర్ ఉంటుంది. అంటే ఇది మనకి బాటిల్ గ్రీన్ వస్తుందండి మొత్తం. ఇది శారీ మొత్తం కూడాను ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్లో వస్తుంది. ఇక్కడ ఫోటో చూపిస్తాను చూడండి, జస్ట్ ఇలాగా ఈ ఫోటోలో లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే భలే నచ్చేసిందండి. ఇదిగోండి చూసారా. సో దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి, నేను మీతో షేర్ చేస్తాను కలర్స్ కూడా చూడండి. Okay, nice, super. So దీంట్లో మనకి బ్లూ కలర్ హిప్ బెల్ట్ ప్రతిదానికి కంపల్సరీ వస్తుందండి. చాలా మంది డౌట్ పడచ్చు, క్లాత్ ఏమైనా గుచ్చుకుంటుందేమో, ఏదైనా అవుతుందేమో ఏంటో అని చెప్పి. సో అలా అసలు ఏమీ ఉండదండి, మీకు క్లాత్ చాలా బాగుంటుంది. రిసీవ్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అప్పుడు. సో ఇదిగోండి. ఓ తల్లి, ఓ బంగారు, ఓ బంగారు ఏంటి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ, నావీ బ్లూ కాంబినేషన్. ఇది కూడా మనకి జస్ట్ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంటుంది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ అంటే ఏదో మరీ ఎక్కువ హాఫ్ అండ్ హాఫ్ అయితే కాదు, కింద కుచ్చుల దగ్గర చేంజ్ అవుతుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది, కుచ్చుల దగ్గర జస్ట్ చేంజ్ అవుతుంది అనమాట.
ఓయ్. సో నెక్స్ట్ ఇదొక కలర్. ఇది వచ్చేసి లైట్ కలర్. ఇది కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. ఓయ్ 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 ఓయ్. ఓ సో ఇదిగోండి, ఇది ఇట్లా ఉంటుంది అనమాట. మామిడి పిందెలే, బట్ ఇక్కడ కింద లేస్ కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి. ఓ అమ్మమ్మ అప్ప ఇస్తుంది అంటే వెళ్ళిపో. ఇది వచ్చేసి మనకి వైన్, యా, కాఫీ కలర్ వచ్చింది బ్లౌజ్. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. చాలా బ్రైట్ లుక్ ఉందండి ఈ బ్లౌజ్ కూడా. ఇంకా చెప్పే పని లేదనమాట, తిరుగులేదు, అంత బాగుంది. జస్ట్ ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నిటికీ హిప్ బెల్ట్లు వచ్చేస్తాయి. సేమ్ ఇప్పుడు నేను చూపించిన డిజైన్లోనే కింద లేస్ చేంజ్ అవుతుంది కదా, సో అదే అనమాట. ఈ బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగున్నాయి. సో ఇది చాలా చాలా బాగుంది. ఇది ఒకటి మనకి పచ్చి మామిడికాయ రంగు అంటారు కదా, సో ఆ రంగు. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ, సేమ్ దాంట్లోనే బ్లూ. ఓ అమ్మమ్మ చాక్లెట్ ఇస్తుంది అంటే బ్లూ, ఆ డిజైన్లోనే బ్లూ. చాలా బాగుందండి. సో బ్లౌజులు మాత్రం అన్నిటికీ అదిరిపోయాయి. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చేసిందండి. ఈ కలర్స్ కానీ డిజైన్ కానీ బ్లౌజులు కానీ సూపర్ అన్నమాట. సూపర్ సూపర్, చాలా బాగున్నాయండి. అసలు ఇంకా మీరు వెనక్కి తిరిగి చూసే పని లేదనమాట, అంత బాగున్నాయి ఈ శారీలు అన్నీ కూడాను. సో మెయిన్ ఎస్పెషల్లీ బ్లౌజ్ మాత్రం సూపర్. ఓయ్ బ్లౌజ్ ఒకటి మనం ఓపెన్ చేద్దాం. లేదు లేదు, మామ చాక్లెట్ పెట్టాడంట చూడు.
చాక్లెట్ పెట్టలే నా కోసం.
ఇంకేం పెట్టాడు?
బిస్కెట్స్ అండ్ ఫినిష్, అంతే ఫినిష్.
అంతేనా? చాలా బాగుంది.
మామ కోసం, మామ ఇంకా ఆర్డర్.
నీకు మొన్న జ్వరం వచ్చింది కదా, అలా ఎలా తింటావు చాక్లెట్స్ చెప్పు? అందుకే మామ పెట్టలేదు. ఈ బ్లౌజ్ కి చాలా బాగుంది వర్క్. వర్క్ బాగుందా? అసలు ఇది చాలా హెవీగా ఉంది, హెవీగా వచ్చింది. అయితే వర్క్ మాత్రం చాలా హెవీగా వర్క్ వచ్చింది.
నేను చూస్తాను, నేను హెవీయా?
చాలా హెవీగా వచ్చింది.
నేను టచ్ చేస్తా ఉందో. హెవీ అది.
ఇదిగోండి, కుట్టించుకుంటే చూసారా ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి, నెక్ యా బాగుంది.
అది కొంచెం బాగుంది.
ఇది వచ్చేసి ఫ్రంట్ వస్తుంది. సో ఇట్లా వస్తాయి అన్నమాట. బ్లౌజులు కొట్టచ్చే, మామూలుగా కొట్టచ్చేయండి. చాలా బాగుంది.
సో ఇవండి శారీస్ మొత్తం 2000 పడతాయి అనమాట. సో I hope మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, వినాయక చవితి కదా, వినాయక చవితికి ఏం సెలబ్రేషన్ చేసుకుంటున్నారు షూర్గా చెప్పండి మర్చిపోకుండా. చిట్టి తల్లులు వెళ్ళి టీవీ పెట్టుకోండి, గో డిస్టర్బ్ చేయకండి నన్ను ఇక్కడ అమ్మని. బంగారాలు ఇద్దరు ఇలా అని అల్లరి చేస్తూ ఉంటారండి. సో మొన్న అయితే యోమికని అసలు తట్టుకోలేకపోయాం, చాలా బాధ అనిపించింది. ఇప్పుడు కొంచెం పర్లేదండి, బుగ్గలు కొంచెం మళ్ళీ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి అనమాట. వీడు కూడా కొంచెం ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాడు. పిల్లలు ఇద్దరికి, యోమికకి డయేరియా వచ్చిందండి. చాలా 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 బాధపడ్డాం అనమాట, అసలు మామూలుగా కాదండి. నాకెందుకో హెయిర్ కట్ ఉంచితే నాకెందుకో అంత బాగున్నట్టు అనిపించట్లేదు అనమాట. సో హెయిర్ లీవ్ చేసుకోవడమే అలవాటు అయిపోయింది కదా, సో అందుకే హెయిర్ కట్ ఉంటే అస్సలు బాగుండట్లేదు. ఓ తల్లి, ఓ తల్లి, సో శారీస్ కట్టుకొని వీడియోస్ చేయాలంటే రియల్లీ చాలా కష్టం అండి నాకు. బట్ ఇది వేర్ చేస్తే నిజంగా చాలా బాగా అనిపించింది. ఎక్కువ గుచ్చుకున్నట్టు లేదండి, అసలుకి గుచ్చుకోవడమే లేదనమాట, చాలా బాగుంది. కానీ నాకు ఎందుకో శారీస్ మీదకి హాఫ్ హ్యాండ్స్ బాగుంటాయి అనిపిస్తుంది, లాంగ్ హ్యాండ్స్ కంటే నాకు అనిపిస్తుంది అనమాట. నాకు హాఫ్ హ్యాండ్స్ బాగుంటాయి. బట్ ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది కదా, ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు చాలా మంది కూడాను. సో అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వినాయక అర్రే.